ఎంతమా మూర పూలు?
నలభై రూపాయలు.
నలభై రూపాయలు. ఈ మళ్ళా మూడు మూరలు ఏం మళ్ళా వచ్చి ఇస్తా, లెక్క లెక్కలేదు. ఈ మళ్ళా మూడు మూరలు ఏం మళ్ళా వచ్చి ఇస్తా, లెక్క లెక్కలేదు.
అట్లేమో
ఇవా?
కాదు, ఎంత
ఏ బాబు
ఓ మూరేమా?
బాబు మెమ్మ కొనేది ఈడ కాదు, బాలేవు పప్పులు.
ఏడు కదా,
మెమ్మ కొనేది ఈడ కాదు, బాలేవు పప్పులు.
ఏడు కదా.
మా దగ్గర బాగాలేవు, వేరే సార్ తీసుకో అప్పు.
అప్పు నేను లెక్కిస్తామా? నేను లెక్కిస్తా. ఎంత మూర?
ఏ బాబు నీకేం చెప్తాను అర్థం కాలేదా?
పువ్వులు బాలేవునా?
ఈడ బాగలేవు పో అన్నే.
బాగాలేవు.
ఆమె అప్పి అప్పి.
బాలేమా? నా నాకు సరే, నాకు కలుగు బాలేవా?
నీకు బాగాలేవు.
ఎంత?
నలభై రూపాయలు.
ముప్పై రూపాయలా?
ఆహా, లే, నలభై.
ముప్పై రూపాయలా?
ఆహా, ఏమో.
ఇదో ఇరవై అయింది, ఇదో ఇరవై అయింది, ఇరవైకి.
ఇరవై ఇస్తా.
ఏ బాబు బాలేవు ఈడ అంట అంటే.
బాలేవా?
ఆ
ఈ ఇరవై ఒకటి అందరూ.
ఓ మూడు మూరలు ఇమ్మా,
अभी मजा आएगा ना भिड़ो।
మళ్ళీ వచ్చి ఇచ్చా,
ఏదయ్యా, ఎందుకు ఇస్తా నీకు బాకీనా నేను?
మళ్ళీ ఇచ్చాలేమ్మా, మళ్ళా వచ్చి ఇచ్చా.
ఎందుకు ఇస్తావు? ఎందుకు బాగలేని కండల్లో పెట్టుకుంటావా? ఏమో యాక్షన్ చేస్తానువా?
బాగా కాదు లేలేవా,
ఆ బయట మాట్లాడు.
ఈడ వచ్చినాలేవా?
ఆ అబ్బాయి ఎక్క ఇచ్చానంటే బాగాలేవని చెప్పి పంపిస్తున్నాడు. ఎరుపు ఇప్పుడే నేను పసిమెట్లని ఎరుపు మూడు నూరు నొప్పి వెళ్ళంటే మూడు మూడు రేపు వచ్చి ఇస్తాను. ఆ రెండు అయినా కొట్టాలే నేను.
మూడు మూరలు ఏమ్మా, మళ్ళీ వచ్చి ఇచ్చా, మళ్ళా వచ్చాలే.
ఎందుకు ఇస్తా? ఏం బాకీ?
మళ్ళీ ఎవరెవరు వచ్చి ఇస్తారులేమ్మా.
మరి ఎవరెవరు ఎవరెవరు?